అందరికీ నమస్కారం. అవగాహన ద్వారా సంపూర్ణ ఆరోగ్యం సిరీస్లో ఇది మూడవ రోజు. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం మనసులోని బాధను పూర్తిగా తీసివేయడం ఎలా. మనసు అనేది మన జీవితానికి మూల శక్తి. మన మనసు ఎలా ఆలోచిస్తుందో మన శరీరం కూడా అలానే స్పందిస్తుంది. మనసు మన కోసం పనిచేసే భగవంతుడు. మన శరీరంలోని ప్రతి అవయవం మన మనసు ఆధీనంలోనే ఉంటుంది. మనసు ఎలాంటి ఆలోచన చేస్తే శరీరం కూడా అదే దిశలో స్పందిస్తుంది. అంటే పాజిటివ్గా ఆలోచిస్తే శరీరంలో సౌఖ్యం, ఆరోగ్యం, ఉల్లాసం ఏర్పడతాయి. నెగిటివ్గా ఆలోచిస్తే వ్యాధులు, టెన్షన్స్, బాధలు చేరుతాయి. మన మనసు దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తుందో ఆ విషయాన్ని నిజం చేయడానికి శరీరం పనిచేస్తుంది. అందుకే మనసు అనేది మనకి ఉన్న అత్యంత పవర్ఫుల్ వెపన్. రోజు మన జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతాయి. ఇంటి మాటలు, కుటుంబ వాదనలు, ఆఫీస్ టెన్షన్స్, మిత్రులతో తగాదాలు, నిరాశలు, బాధలు, ఇవన్నీ మన మనసులో చెత్తలా పేరుకుపోతాయి. ఇలా ప్రతిరోజు మన మనసు మలినాలతో నిండిపోతుంది. ఇల్లు చెత్తతో నిండిపోతే మనం శుభ్రం చేసుకుంటాం కదా, అదేవిధంగా మన మనసును కూడా శుభ్రం చేయాలి. చాలామంది ఇలా అంటుంటారు, నన్ను ఎవ్వరు అర్థం చేసుకోరు, నాకు ఈ వ్యాధి తగ్గదు, నా పని అయిపోయింది. ఇలా చెప్పే ప్రతి మాటను మన మనసు క్యాచ్ చేస్తుంది. అది నిజమయ్యేలా మన శరీరంలోని పరిస్థితులను మార్చేస్తుంది. మన మాటలకి, ఆలోచనలకి అంత శక్తి ఉంది. మరి మనసు నమ్మితే శరీరం మార్చుకోగలుగుతాం. మనసు భయపడ్డా శరీరం బలహీనమైపోతుంది. అందుకే ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి. ఇప్పుడు చూద్దాం మనసును శుభ్రం చేసే సాధన. దీన్నే ఏమంటారంటే క్లీన్ the mind technique అంటారు. ఇది రోజు కనీసం మనం 5 సార్లు ఇలా చెప్పుకోవాలి.
నా మనసులోని మలినాలన్నీ పూర్తిగా తీసివేస్తున్నాను.
ఏమనంటే, నా మనసులోని మలినాలన్నింటినీ మనస్ఫూర్తిగా తీసివేస్తున్నాను అని ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఎప్పుడు వీలైతే అప్పుడు మనం చెప్పుకోవాలి. ఈ వాక్యం మనసులో అలా చెప్పుకున్నప్పుడు మన మనసులోని బాధలు, కోపాలు, మలినాలుగా ఉంటాయి కదా, అవి అలా కరిగిపోతూ ఉంటాయి. రోజు రోజుకు మన మనసు ప్రశాంతంగా, పవిత్రంగా మారుతుంది. మన శరీరం కూడా హెల్తీగా ఉంటుంది. ఇది సాధారణంగా అనిపిస్తుంది కానీ అత్యంత శక్తివంతమైన టెక్నిక్ ఇది. మనసు క్లీన్గా ఉంటే శరీరం కూడా క్లీన్గా ఉంటుంది. మన ఆలోచనలే మన ఆరోగ్యానికి మూలం. ఈ క్లీన్ the mind technique మీరు కూడా ఈ రోజు నుంచే ప్రారంభించండి. మీరే ఫీల్ అవుతారు, మీలోని బాధలన్నీ తగ్గిపోతున్నాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ టెక్నిక్ మీ జీవితంలో ఎంత మార్పు తెచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. తర్వాత ఎపిసోడ్లో మన మనసును ఎలా సూపర్ పవర్లా వాడుకోవాలో తెలుసుకుందాం. ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి పాజిటివ్ కంటెంట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.